Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi nine six three Creations. ఈ వ్లాగ్ మా వారి Birthday సందర్భంగా నేను రైస్కుక్కర్లో ఏం వెరైటీస్ చేశానో మీకోసం వీడియో. ముందుగా ఆ రోజు మేము నాన్ వెజ్ తినాం కాబట్టి మా వారి కోసం స్పెషల్ స్పెషల్గా మష్రూమ్ బిర్యానీ రైస్కుక్కర్లో ప్రిపేర్ చేశాను. ముందుగా కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో మసాలాలు వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వేపుకోవాలి. ఎందుకంటే మేము గెస్ట్ హౌస్లో ఉంటున్నాం కదా, ఇంకా మేము గ్యాస్ అవేమీ తీసుకోలేదు, ఇండక్షన్ రైస్కుక్కర్లోనే వండుతున్నాం కాబట్టి రైస్కుక్కర్లో బిర్యానీ చేస్తాం బిర్యానీ చేస్తున్నాను. రైస్కుక్కర్లో బిర్యానీ చేయడానికి ఎన్ని కష్టాలు పడ్డానో చెప్తాను మీతో. ఎందుకంటే దాంట్లోనే వంట చేసుకొని దాంట్లోనే అన్నీ చేసుకోవాలంటే ఎంత కష్టమో తెలుసా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మా దగ్గర మిక్సీ కూడా లేదు, అందుకే రెడీమేడే తీసుకున్నాము. అది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత చూడండి, అలా వేపిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేగిన తర్వాత మనము టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అవి కూడా మంచిగా మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలి. తర్వాత కారము, ధనియాల పొడి అవి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి మనం మధ్య మధ్యలో కూడా చూసుకుంటూ ఉండాలి. ఇది రైస్కుక్కర్ కాబట్టి. మామూలుగా అయితే మనం గ్యాస్ మీద ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి అడుగంటదు. దీంట్లో కొంచెం ఎక్కువగా అడుగంటుతుంది. మనం ముందుగా మంచి స్లైసెస్గా కట్ చేసుకోవాలి మష్రూమ్స్ నీట్గా కడుక్కొని. ఎందుకంటే ఇది నేను కొంచెం చిన్న స్లైసెస్గా కట్ చేశాను, ఎందుకంటే బిర్యానీలో ప్రతి ముద్దలో ముక్క తగలాలని, తగులుతూ ఉంటే బాగుంటుంది కదా టేస్ట్. అలాగా మనం వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత ఉడికే టైంలో మంచిగా నీరు వచ్చేది ఫ్రెండ్స్. నీరు వచ్చిన తర్వాత మంచిగా ఉడికింది అన్న తర్వాత మనం పలావ్కి ఎలా తీసుకుంటామో కప్పుకి one and half cup water తీసుకోవాలి. అలా తీసుకొని మంచిగా మరగనివ్వాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనం ఎంత తీసుకున్నామో రైస్ని, నానబెట్టుకున్న రైస్ని దీనికి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లో మనము దీనికి మనం గరం మసాలా పొడి, అలాగే బిర్యానీ మసాలా పొడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం రెస్టారెంట్ స్టైల్ బిర్యానీ తినాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదు. కొత్తిమీర కూడా ఇలాంటి టైంలో యాడ్ చేసుకొని ఉడకనివ్వాలి. కలుపుకొని ఉడికిన తర్వాత ఇది కొద్దిసేపటికి అడుగంటనివ్వకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బటన్ పడంగానే ఆపేసుకోవాలి. మా వారి బర్త్డే స్పెషల్గా నేను ఈ మష్రూమ్ బిర్యానీ చేశాను. దీంట్లోకి కర్డ్, అదే పెరుగు చట్నీ తీసుకున్నాము, అది చేసుకున్నాము. ఎందుకంటే ఇంక వేరే కర్రీ ఏదైనా చేయడానికైనా మళ్ళీ ఇది తీసి కడిగేసి చేయాలి కాబట్టి, అందుకే నేను ఈజీగా ఉంటుందని మష్రూమ్ బిర్యానీ ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మా వారికి నా చేతి బిర్యానీ అంటే చాలా ఇష్టం. ఇంకా మంచిగా చేసేసాం. తర్వాత బర్త్డే స్పెషల్కి ఏదైనా తీపిగా ఉంటే బాగుంటుంది కదా, అది తిన్నాక మళ్ళీ వాష్ చేసేసి మా వారు డ్యూటీ నుంచి వచ్చాక పాల ప్యాకెట్ అవి తీసుకొని వచ్చారు. ముందుగా జీడిపప్పు వేయించుకున్నాను. మా దగ్గర నెయ్యి లేదు కాబట్టి ఆయిల్లోనే వేపుకున్నాను. తర్వాత సేమియా తీసుకొని సేమియా కూడా దోరగా వేగే విధంగా చేశాను. ఎందుకంటే రైస్కుక్కర్లో మాడిపోదు, మన స్టవ్ మీద అయితే మరీ ఎర్రగా వచ్చేసిద్ది. ఇక్కడేమి అంతగా మాడిపోదు. అలాగే ఇక్కడ మనం గేదె పాలు దొరకవు, ఆవు పాలే దొరుకుతాయి. ఇంకా వాటితోనే చేశాను. ఏదో ఒకటి చేయాలి కదా. అలాగే పాల కోసమని నేను కెటిల్ తీసుకున్నాను. కెటిల్లో పాలు కాగబెట్టేసాను. అంటే కొంచెం ఈజీ అవుతుందని. ముందుగా పాలు కాగబెట్టుకుంటే కొంచెం ఈజీగా ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్, అందుకే కెటిల్లో పాలు కాగబెట్టాను. అది అంటే మళ్ళీ ఆ క్లిప్ మిస్ అవుతే ఎలా కాగబెట్టామని డౌట్ ఉంది కదా, అందుకని. సేమియాలు కూడా బాగా అంటే ఫ్రై అయినట్టు మనకు కనిపిస్తుంది కదా, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రాలేదు ఫ్రెండ్స్, ఇది రైస్కుక్కర్ కాబట్టి. తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. లాస్ట్లో కింద కొన్ని అతుక్కున్నాయి, అవి నేను తీయలేదు ఎందుకంటే వేడిగా ఉంది కాబట్టి. దాంట్లోకి మనం కప్పుకి ఒక cup water, one cup one and half cup water తీసుకుంటాము. దాన్ని బాగా రోలింగ్ బాయిలింగ్ చేసుకుంటే సేమియా అనేది బాగా ఉడుకుతుంది. ఉడికితే ఇలా మెత్తగా అవుతుంది చూడండి. ఇలాంటి టైంలో మనం పాలు కాగబెట్టుకున్నాం కదా, ఆ పాలను వేసుకోవాలి. వేసుకుంటే సేమియాకి ఆ పాలల్లో ఉడికి ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. పాలన్నీ యాడ్ చేసుకుంటాం కదా, ఈ ఆవు పాలు కాబట్టి లైట్ కొంచెం ఎల్లో కలర్ లాగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. కలుపుకోవాలి. ఈ పాలు కొంచెం మరిగేంత వరకు రైస్ కుక్కర్లో కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, అంటే అందరూ ట్రై చేసి ఉండొచ్చు, ట్రై చేసి ఉండకపోవచ్చు. పాలు ఇలా మరిగేంత వరకు చూసుకోవాలి. మరిగిన తర్వాత అది ఉడికిందా లేదా అనేది మనం ఒకసారి టెస్ట్ చేసుకోవచ్చు. జీడిపప్పు కూడా ఫ్రై చేశాను కదా, కొన్ని దీంట్లో వేసాను. వేస్తే అదే ఇది పాలల్లో ఉడికితే ఇంకా మంచిగా టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే మనం ఎప్పుడూ వేపేసి లాస్ట్లో యాడ్ చేసుకుంటాం కానీ మధ్యలో ఎప్పుడూ యాడ్ చేయం కదా. ఒకసారి అంటే కొన్ని సగం దీంట్లో పాలల్లో వేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకోమని చెప్పా కదా ఫ్రెండ్స్. అదే అట్లా గంటతోటి కొంచెం తీసుకొని, నేను ఒక చేత్తో ఫోన్తో తీస్తున్నా కదా అందుకని అదిగోండి అలా మధ్యలోకి కట్ అయిపోతే ఉడికినట్టు. అలా ఉడికితే ఇంకా నేను ఈ కప్పుతో తీసుకున్నాను. అండ్ మీకు మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఒక కప్పుకి త్రీ బై ఫోర్త్ షుగర్ అయితే సరిపోతుంది. చాలా అంటే టేస్ట్కి తగ్గట్టుగా మనకు ఇంకా ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే వన్ కప్ షుగర్ అయినా తీసుకోవచ్చు. నేను త్రీ బై ఫోర్తే సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా బాగా పాలల్లో షుగర్ కరిగేంత వరకు ఉంచుకోవాలి. మరిగిన తర్వాత కొంచెం దగ్గర అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే అడుగంటుతుంది కదా రైస్ కుక్కర్, పాలు ఇవన్నీ ఉన్న తర్వాత అడుగంటితే ఫ్లేవర్ అనేది అంత మంచిగా ఉండదు. చివర్లో జీడిపప్పు యాడ్ చేసేసుకోవడమే. ఇంకా దగ్గరకు అయ్యే కొద్దీ ముందు కొన్ని వేసుకున్నాం కదా, అవి పాలల్లో ఉడికితే ఎంత టేస్ట్ ఉంటుందో, ఇప్పుడు కొంచెమే యాడ్ చేశాను కదా, మనకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇలా చిక్కబడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. చిక్కబడుతున్న టైంలో ఆపేసుకోవడమే. మీరు మీకు ఇష్టమైన వాళ్ళ కోసం ఇలా ఒకసారి రైస్ కుక్కర్లో ట్రై చేయండి. Thank you for watching. Don't forget to subscribe.